విజయవాడ వరద బాధితులకు 5 లక్షల రూపాయల సొంత నిధులతో శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు దుప్పట్లు కొనుగోలు చేసి వాహనం ఏర్పాటు చేసి విజయవాడకు చేర్చే కార్యక్రమంలో భాగంగా వాహనాన్ని పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ నందు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు గారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వర్లు రాజు, వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు సోమిశెట్టి చెంచురామయ్య, దువ్వూరు రవీంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ మనుబోలు కృష్ణయ్య, కాకాని తిరుపాల్, బెజవాడ అమరేంద్ర, యువత వేముల సునీల్, అరుణ్ కుమార్, సుమన్, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు అసనాపురం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నియోజక ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు సిటీవాడలోని ప్రాంతం నందు తీవ్రమైనటువంటి వరద ప్రవాహం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోవడం జరిగింది. 36 డివిజన్లో పూర్తిగా నీరు రావడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలు కూడా ముంపుకు గురవడం జరిగింది. దానికోసమని మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు సైక్లోన్ ఎఫెక్ట్ వచ్చిందో ఆ రోజు నుంచి కూడా విజయవాడ పట్టణంలో ఉండి ప్రతి వార్డు కూడా తిరిగి అక్కడ పరిస్థితులన్నీ కనుక్కొని అవన్నీ కూడా రెక్టిఫై చేసేదానికి ముందుకెళ్ళడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సహాయాన్ని ఇస్తూ మేమున్నాము అని చేయూతనిస్తూ ముఖ్యమంత్రి గారికి ముందుకు నడిపిస్తున్నారనే విషయాన్ని కూడా మీ పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం. అదేవిధంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాసుల సునీల్ కుమార్ గారు ఈ రోజు వరకు కూడా గూడూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు ప్రజలు, అన్ని అసోసియేషన్లు అందరు కలిసి కూడా మేమున్నాము, మా చేయూతనిస్తున్నాము, మీరు మీ సహాయాన్ని తీసుకుని ముఖ్యమంత్రి గారికి అందజేయాలని అందరూ తెలియజేసిన దృష్ట్యా ఆ యొక్క అందరూ ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ నిధుల్ని ఈరోజు మన యొక్క శాసనసభ్యులు పాసుల సునీల్ కుమార్ గారు తీసుకుని ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు తీసుకుని వెళ్తున్నారు.
హలో హలో,
అదేవిధంగా అక్కడ ప్రజలకు దుప్పట్లు అవసరం ఉంది, దుప్పట్లు కూడా ఇస్తే బాగుంటుందని ఆయన ఆలోచించి ఈరోజు 2000 దుప్పట్లు 5 లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి ఈరోజు విజయవాడకి పంపుతున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విపత్తు నుంచి ఆంధ్రప్రదేశ్ను కాపాడాలని మీ అందరూ వారికి సహాయం చేస్తూ మీకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
చెప్పు. ఆ, ఆ, ఉమ్, చెప్పు నాన్న.